త్వరలో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగనున్నాయా? జరుగుతున్న పరిణామాలను గమనిస్తే అవునని చెప్పక తప్పదు. ప్రభుత్వం నుండి గ్రీన్ సిగ్నల్ లభించిన వెంటనే ఎన్నికలు నిర్వహించడానికి అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేస్తోంది. గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణపై ప్రత్యేక కథనం. రాష్ట్రంలో త్వరలో గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించడానికి ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తోంది. రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలను గమనిస్తే త్వరలోనే ఎన్నికలు జరుగుతాయని అర్థమవుతుంది. తాము అధికారంలోకి వస్తే స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని ఎన్నికల ప్రణాళికలో ఇచ్చిన హామీ మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే బీసీ కులగణన చేపట్టిన సంగతి తెలిసిందే. అదే సమయంలో బీసీ డెడికేటెడ్ కమిషన్ సైతం అన్ని జిల్లాలలో అభిప్రాయ సేకరణ జరిపింది. ఈ నేపథ్యంలో కులగణన నివేదిక ఫిబ్రవరి రెండున కేబినెట్ సబ్ కమిటీకి సమర్పిస్తారని, దానిపై కేబినెట్ సబ్ కమిటీ చర్చించి ఆమోదం తెలిపి దానిని ఫిబ్రవరి ఐదున ప్రభుత్వానికి సమర్పిస్తారని, దానికి శాసనసభ ఆమోదం పొందడానికి ఫిబ్రవరి ఏడున అసెంబ్లీ ప్రత్యేక సెషన్ నిర్వహిస్తారని చర్చ జరుగుతోంది. ఈ ప్రచారం ఇలా సాగుతుండగా అధికార యంత్రాంగం ఎన్నికల కసరత్తును ముమ్మరం చేసింది. సర్పంచులకు గులాబీ రంగులో, వార్డు సభ్యులకు తెలుపు రంగులో బ్యాలెట్ పేపర్లను ముద్రించి జిల్లాలకు చేరవేసింది. నల్గొండ జిల్లాకు బ్యాలెట్ పేపర్లు చేరుకోగా వాటిని సిబ్బంది తనిఖీ చేస్తున్నారు. బ్యాలెట్ పేపర్లపై గుర్తులు, సీరియల్ నెంబర్లు సరిగా ముద్రితం అయ్యాయా లేదా అనే వాటిని సిబ్బంది తనిఖీ చేస్తున్నారు. నల్గొండ జిల్లాలో గతంలో ఎనిమిది వందల నలభై నాలుగు గ్రామ పంచాయతీలు ఉండగా కొత్తగా ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలు పెరిగాయి. దీంతో నల్గొండ జిల్లాలో గ్రామ పంచాయతీల సంఖ్య ఎనిమిది వందల అరవై ఎనిమిదికి చేరుకుంది. వీటికి ఎన్నికలు నిర్వహించడానికి ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు బ్యాలెట్ బాక్సులు అవసరం ఉండగా జిల్లాలో మూడు వేల ఆరు వందల డెబ్బై ఆరు బ్యాలెట్ బాక్సులు ఉండగా మరో రెండు వేల రెండు వందల బ్యాలెట్ బాక్సులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి తెప్పించారు. మొత్తం ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు బ్యాలెట్ బాక్సులను ఎన్నికల కోసం సిద్ధం చేసి ఉంచారు. అంతేకాకుండా ఎన్నికల రిటర్నింగ్ అధికారులకు అవసరమైన నిబంధనలతో కూడిన పుస్తకాలను సైతం రాష్ట్ర ప్రభుత్వం జిల్లాకు పంపించింది. వీటితో పాటు పోలింగ్ కంపార్ట్మెంట్లు ఏర్పాటు చేసే అట్టలను సైతం జిల్లాలకు చేరవేసింది. అటు ప్రభుత్వ స్థాయిలో జరుగుతున్న హడావిడి, జిల్లాలో అధికారుల స్థాయిలో జరుగుతున్న సన్నద్ధతను గమనిస్తే త్వరలోనే గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతాయనే చర్చకు బలాన్ని చేకూరుస్తుంది. ప్రభుత్వం నుండి గ్రీన్ సిగ్నల్ లభిస్తే రాష్ట్రంలో ఇరవై రోజుల వ్యవధిలో మూడు విడతలలో ఎన్నికలు నిర్వహించడానికి రాష్ట్ర ఎన్నికల సంఘం సన్నద్ధమవుతోంది.